అయితే 23 సీట్లు ఇవ్వడం జరిగింది ఈ రాష్ట్ర ప్రజలు. ఈసారి కూడా అవి కూడా ఇవ్వరు. 24 ఎన్నికలకి నువ్వు చాప చుట్టుకోవాల్సిందే. ఈ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉంది. దయచేసి మీకు ఒకటే అప్పీల్ చేస్తా ఉన్నాం, మీరు ప్రజలు రెచ్చగొట్టద్దండి. రాయలసీమ వాసులు చాలా పౌరుషపరులు, శాంతియుతంగా ఈ రోజు ఉన్నారు కాబట్టి మీరు కూడా సర్దుకోవాలని చెప్పేసి కర్నూలు హైకోర్టు ఏర్పాటు చేసేంత వరకు ఈ ఉద్యమాలు కొనసాగిస్తామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తాం.
ఈ రోజు కార్యక్రమం
సంక్షేమము ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చాలా చాలా బాధ్యత తీసుకొని ఈరోజు చేస్తా ఉన్నాడు. అదే దిశలోనే chandrababu నాయుడు రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం ఈరోజు పర్యటన చేస్తూ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డికి బాధ్యతలు తీసుకున్న తర్వాత కరోనా కట్టడి కాలంలో కూడా ఈ రాష్ట్ర ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని క్రోడీకరిస్తూ ఎప్పటికప్పుడే సంక్షేమ అభివృద్ధి పథకాలు కొనసాగించడం జరిగింది. అయితే chandrababu నాయుడు గారు వాళ్ళ నాయకుల్ని రెచ్చగొడుతూ ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల్ని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా చాలా చులకనగా మాట్లాడడం జరిగింది. ఆయన అది విరమించుకోవాలి. భవిష్యత్తులో వాళ్ళకి రాజకీయ ఆలోచనే లేదు. వాళ్ళు ఏదో రెచ్చగొట్టి పబ్బం గడపాలని చూస్తా ఉన్నారు. ఎక్కడ కూడా చివరి ఎన్నికలని చెప్పడం జరిగింది నిన్న ఆయన పర్యటనలో. మరి ఆ దేవుడు గారు ఉమ్మడి తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం కలిసి ఉన్నప్పటి నుంచి మొన్న దిగిపోయేదాకా 14 సంవత్సరాల పాటు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పరిపాలన చేసినటువంటి chandrababu నాయుడు గారు, నాకు 40 సంవత్సరాలు రాజకీయ ఇండస్ట్రీ ఉన్నటువంటి chandrababu నాయుడు గారు రాయలసీమకి అన్యాయం జరుగుతుంది. గత 85 సంవత్సరాల నుంచి అణగారినటువంటి రాయలసీమకి ఒక దృఢ సంకల్పంతో మంచి అవకాశం వచ్చిందని చెప్పేసి 1937 నవంబర్ 16వ తారీఖున ఉమ్మడి రాజధాని మెడ్రాస్ ఉన్నప్పుడు శ్రీబాగ్ ఒడంబడిక ఒప్పందం ప్రకారం మనకు అవకాశం వచ్చింది. దాని సందర్భంలోనే ఈ రాష్ట్రంలో వికేంద్రీకరణ జరగాలి, అన్ని ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో అందరి మేధావులతోన, రాజకీయ పార్టీలతోన, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలతో చర్చించి వికేంద్రీకరణ దిశగా ఈ రాష్ట్ర మూడు ప్రాంతాలు కర్నూలు, అమరావతి, విశాఖపట్నం అభివృద్ధి చేయాలని చెప్పేసి ఈరోజు నిర్ణయం తీసుకుంటే దానికి వ్యతిరేకంగా, అనుకూలంగా పోయి కాకుండా వ్యతిరేకంగా ఈరోజు chandrababu నాయుడు ఈ పర్యటన చేయడం జరిగింది. మేము చాలా ఖండిస్తూ ఉన్నాం ఆయన మాటలని. మేము రాజకీయ పార్టీగా ఈరోజు చూస్తూ ఉన్నాం తెలుగుదేశం పార్టీని. ఈ రోజు నుంచి వాళ్ళకి రాజకీయ నౌకలు చెల్లిపోయినాయి. మేము చెప్తా ఉన్నాం ఒకటి సోదరులారా,
లేదు, వద్దంట్లే వీళ్ళకి ఇబ్బంది.
పత్రికా విలేకరుల ద్వారా 16, 17, 18 తారీఖుల్లో మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు chandrababu నాయుడు గారు కర్నూలు జిల్లా పర్యటనలో ఆయన ఏ ఉద్దేశంతో వచ్చాడో కానీ అసలైన ఉద్దేశం ప్రజలకు వివరించకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వ్యక్తిగత విమర్శలు చేస్తూ రాయలసీమ సస్యశ్యామలంగా శాంతిగా ఉందన్నటువంటి పరిస్థితుల్లోన ఈరోజు తెలుగుదేశం పార్టీ కొంతమంది రౌడీల్ని వాళ్ళ అనుచరుల్ని రెచ్చగొడుతూ పత్తికొండ, ఆదోని, ఎమ్మిగనూరు, కర్నూలులో మరి దారుణంగా ప్రజాస్వామ్యంలో ప్రతి రాజకీయ పార్టీకి వాళ్ళ హక్కుల కోసం పోరాడుకునే శక్తి.